హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక ఈ రోజు మనం kanha shanthi vanam చూడబోతున్నాం. భయ్యా ఈ ప్లేస్ ఉంటది, అక్కడికి పోయిన తర్వాత మాత్రం అస్సలు రాబుద్ది కాలే, అక్కడే ఉండాలనిపించింది. ఇక తినే ముందు రుచి ఎందుకు కానీ బయలుదేరదాం పదండ్రి. ఇక ఊకే పోవడం ఎందుకని ఒక 10 మందికి సరిపడంత ఫుడ్, జర వాటర్ బాటిల్లు, గట్లాగే బిస్కెట్ ప్యాకెట్లు పెట్టుకున్నాము, పోతూ పోతూ ఇచ్చేద్దామని. ఇక ఈ పుణ్యం అయితే నాకు ఒక్కనికైతే దక్కదు. ఇక గీ అన్న స్మైల్ ఇస్తాడు చూడుండ్రి, సూపర్గా ఉంటుంది భయ్యా. ఏదో జరంత ఆ దేవుని దయ మా మీద ఉండాలని ఇట్లా అప్పుడప్పుడు చేస్తుంటా. ఇక మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. గట్లాగే వీడియో నచ్చితే లైక్ షేర్ చేయడం కూడా మర్చిపోకుండ్రి. ఇక kanha shanthi vanamకి అయితే వచ్చేసినాము. ఇది హైదరాబాద్ నుంచి షాద్నగర్ వెళ్ళే రూట్లో చేగూరు గేట్ ఉంటుంది. అక్కడ నుంచి 8 కిలోమీటర్ల లోపలికి వస్తే మనం ఈ ప్లేస్కి రావచ్చు. అరే గిదేంది బై, మొత్తం బయటి దేశానికి వచ్చినట్టే ఉన్నది. కాదు కాదు, ఇది మన దేశమే. జనంతా చూడుండ్రి మీరు కూడా ఎట్లున్నది అనేది. ఇక్కడ పూర్తిగా మొత్తం చూడాలంటే మినిమం 3 డేస్ పడుతుంది, ఒక్కరోజు అయితే అస్సలు సరిపోదు. yathra garden అని ఒక ప్లేస్ ఉంటది. అబ్బా, ప్రపంచంలో ఉన్న మొక్కలన్నీ కూడా అక్కడే ఉంటాయి. అది చివర్లో చూపిస్తా, వీడియో మాత్రం పూర్తిగా చూసేయండి. అట్లాగే నచ్చితే లైక్ కూడా కొట్టుండ్రి. ఇక గిడ కాలు పెట్టంగానే నాకైతే బయటి దేశమే అనిపించింది. దాదాపుగా 150 దేశాల మంది ఇక్కడికి వస్తుంటారంట. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద ధ్యాన కేంద్రం అంట. మళ్ళా ఎలాంటి ఒత్తిడైనా సరే ఇక్కడ కాలు పెట్టామంటే బలాదూర్. heartfulness సంస్థ ప్రపంచంలోనే అతిపెద్ద ధ్యాన కేంద్రాన్ని మన హైదరాబాద్ దగ్గరలో నిర్మించింది. మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. అట్లాగే లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చుట్టూ ఎటు చూసినా పచ్చని వాతావరణంతో మనసుకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. చిన్న పెద్ద తేడా లేకుండా పండు ముసలోలైనా సరే ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా గడిపేయచ్చు. రామచంద్ర మిషన్ 75వ వార్షికోత్సవం సందర్భంగా అతిపెద్ద ధ్యాన కేంద్రాన్ని హైదరాబాద్లో ప్రారంభించారు. యోగా గురు బాబా రామ్దేవ్, అఖిల భారతీయ గురుదేవ్ సేవా మండల్, గురుగుంజ్ ఆశ్రమానికి చెందిన జనార్దన్ పంత్ బోధి, సురేష్ ప్రభు తదితర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మానవ పరిణామానికి చిహ్నంగా ప్రపంచంలోనే విలక్షణమైన ఒక నిర్మాణంలో ఈ కేంద్రాన్ని రూపొందించారు. ఇక్కడ పూర్తిగా చూడాలంటే మినిమం 3 డేస్ అయితే పక్కా పడుతుంది. ఇక్కడ అన్ని రకాల వసతులు ఉచితంగా ఉంటాయి. చిన్న పిల్లల నుండి పండు ముసలి వరకు ఎవరైనా సరే వచ్చి ఎంజాయ్ చేసి మనసుకి ఎంతో ప్రశాంతనిచ్చే ప్లేస్ ఈ kanha shanthi vanam. అద్భుతమైన ఈ నిర్మాణం ఒక సెంట్రల్ హాల్, 8 సెకండరీ హాల్ ఉన్నాయి. ఒకేసారి ఇక్కడ దాదాపుగా 1,00,000 మంది వరకు ధ్యానం చేసుకోవచ్చు. ధ్యానం చేస్తే మనశ్శాంతి ఉంటుంది. ఆ మనశ్శాంతి కావాలంటే ఖచ్చితంగా ఈ ప్లేస్కి రావాల్సిందే. heartfulness ప్రథమ మార్గదర్శి లాలాజీతో పాటు heartfulness ప్రస్తుత మార్గదర్శి కమలేష్ పటేల్ ఈ కేంద్రాన్ని జాతికి అంకితం చేశారు. దాదాపుగా 150 దేశాల నుంచి ఇక్కడికి వస్తుంటారు. పచ్చని ప్రకృతి ఒడి ఈ kanha shanthi vanam. ఒక పెద్ద ధ్యాన కేంద్రంతో పాటు దాని చుట్టూ 8 ఉపకేంద్రాలు తాబేలు ఆకారంలో నిర్మించారు. చుట్టూ పచ్చదనం మనసుకి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తుంది. దాదాపుగా 1400 ఎకరాల్లో 40,000 మందికి పైగా బస చేసేందుకు వసతి సైతం ఏర్పాటు చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద వంటగది ఇక్కడ నిర్మించారు. దాదాపుగా ఒకేసారి 1,00,000 మందికి పైగా వంట చేయవచ్చు. టైం తక్కువ ఉండడం వల్ల ఆ కిచెన్ వీడియో తీయలేకపోయాము. ఇక ఇక్కడే కిడ్స్ పార్క్ కూడా ఉంటుంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. పిల్లలు ఒక్కసారి ఆడుకోవడం మొదలు పెడితే ఇక అస్సలు రారు. అయ్య తోడు పిల్లలు మిమ్మల్ని మర్చిపోయి ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఏదో అట్లా 2-3 ఫోటోలకి ఫోజులు ఇద్దామని అట్లా ఎక్కినా ఆడ మొత్తం కూడా చూసినా అరే మస్తు మంచిగా అనిపించింది. అబ్బా హీరోలాగా దిగుతున్నలే, అవునవును హీరోనే. మళ్ళా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా భయ్యా, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అట్లాగే మనసుకు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఉయ్యాలలు, జారెడు బండలు, ఇక కొన్ని ఆ పేర్లు అన్నికే రావు కానీ అన్ని రకాల ఆటలు ఆడుకుంటే మాత్రం మస్తు ఏర్పాట్లు చేసిర్రు. ఇగో చూడుండ్రి, బాతులంట, కప్పలంట, ఏమేమో ఉన్నాయి. ఇక ఈ చిన్నపిల్లలకి ఇవన్నీ చూస్తే మళ్ళీ మన వెనకాల వస్తారా చెప్పుండ్రి. నేను రాను, నేను రాను, నేను ఇంకోసేపు ఆడుకుంటా, ఇంకోసేపు ఆడుకుంటా అంటారు. ఇక ఆడి ఆడి అలసిపోతే ఉచితంగా భోజన వసతి కూడా ఉంటుంది. ఇక లైబ్రరీ, షాపింగ్ మాల్ అన్ని రకాలవి కూడా ఇక్కడ ఉంటాయి. ఇక ఇక్కడ ఫుడ్ సెక్షన్, ఎవరైతే కొన్ని వెరైటీలు ఏమైనా తిందాం అనుకుంటే ఇక్కడ పే చేసి మనం ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకొని తినేయొచ్చు. ఇక ఇక్కడ ఉన్న మరొక అతి ముఖ్యమైన ప్లేస్ yathra garden. ఇప్పుడు yathra garden చూసేద్దాం పదండ్రి. ఇక ఈ yathra garden లో ప్రపంచంలో ఉన్న అనేక మొక్కలు ఇక్కడ ఉంటాయి. ఇక లోపలికి వెళ్తున్న కొద్దీ ఎటు చూసినా పూల మొక్కలు, పచ్చని చెట్లు కనిపిస్తాయి.
కానీ చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. కాకపోతే టైం లేక వీడియో కూడా మేము పూర్తిగా కవర్ చేయలేకపోయినాం. మానవుని యొక్క జీవిత చక్రం ప్రతిబింబించేలా ఈ గార్డెన్ ఉంటుంది. ప్రతి సంవత్సరము జనవరిలో, ఫిబ్రవరిలో ఉత్సవాలు జరుగుతుంటాయి. దాదాపుగా 1,00,000 మంది వరకు ఇక్కడ హాజరవుతారని అంచనా. ఇక ప్రశాంతంగా జీవితం మొత్తం ఇక్కడే గడిపేయాలనే ఆలోచన, ఇక్కడే ఉండిపోవాలనే ఆలోచన ఖచ్చితంగా అనిపిస్తుంది. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe your boom boom RJ Rajesh.